హాయ్ అండి. హాయ్, నేను ఏం చేస్తున్నానో చూపిస్తానండి. అయితే చేస్తున్నాను ఏమో. మార్నింగ్ అయితే సీతాఫలం.
లింగం పంకజహర సుశోభితలింగం.
శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Seethammagarimanavaraalu Sailu vlogs. నా వాయిస్ అయితే కొంచెం ఒంట్లో బాగాలేదండి, గొంతు రొంప, తలనొప్పి అన్నీ అవుతున్నాయి. అయినా సరే వాయిస్ అయితే ఇస్తున్నాను. మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే ఎక్కువ వాయిస్ అయితే ఇవ్వనండి, కంటిన్యూ పెట్టేస్తాను, చూస్తూ ఉండండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆంధ్రాలో తమిళ అమ్మాయి ఆ షాప్కి అదే షాప్ పెట్టారు కదండి రాజమండ్రిలో, అక్కడికైతే వెళ్ళాము.
మరి పేరెంట్స్ మీటింగ్ అన్నా మంగళవారం
వెళ్తే ఆవిడ చాలా బాగా మాట్లాడారు.
ఇప్పుడు ఈ రోజు ఎగ్జామ్ తీస్తారు కదా, ఆ రోజు ఎగ్జామ్ పెడేస్తారు.
అక్కడి నుంచి అయితే ఫస్ట్ టైం ఇంకా కొర్ర బిస్కెట్లు అయితే తెచ్చుకున్నాము. షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి.
ఉండవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాను.
అయితే బిస్కెట్స్ అయితే చాలా బాగున్నాయి. వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళైతే నిజంగా ఇలాంటివి బాగా తినచ్చు, బాగున్నాయి కూడా అసలు. క్రిస్పీనెస్ కానీ అది చాలా టేస్టీగా ఉంది, బాగున్నాయి.
చెప్పు.
ఇంక పిల్లలు కూడా తిన్నారు, బాగున్నాయని. పిల్లలకి నచ్చినాయి అంటే ఇంకా ఆటోమేటిక్గా అందరికీ నచ్చుతాయి, ఎందుకంటే పిల్లలకి అంతగా అన్నీ నచ్చవు కదా, కాబట్టి బాగున్నాయి అన్నమాట.
సూపర్. అప్పుడు
ఇవైతే కొర్రలు బిస్కెట్స్ అండి, ఫస్ట్ టైం తింటున్నాను, బాగున్నాయి, సూపర్. బాయ్ అండి.
బాయ్ అండి.
ఇంకా అదే ఏకాదశి రోజు అయితే ముందు రేపు ద్వాదశి రోజున ఈయన పనిచేసే దగ్గర అయితే మొన్న నోములకి అడిగారంటండి, బూరెలు పెట్టమని అడిగారు పెట్టమని. అయితే వాళ్ళ కోసం అయితే పులిహోర బూరెలు చేద్దాం, ద్వాదశి కదా, ఇంకెలాగా నైవేద్యం పెట్టుకుంటాం కదా రైస్ ఏదో ఒకటి అని, అదే అందుకని అయితే చేశాను అనమాట. అయితే ఇంకా ముందు రోజు అయితే ఇలాగా తాలింపు పెట్టేసుకొని చింతపండు పులుపు అయితే రెడీ చేసుకుంటున్నాను.
ఎందుకంటే అప్పటికి కొంచెం ఇంకా బాగుంటుంది అని, రేపు కలుపుకునేటప్పుడు బాగుంటుందని అయితే ముందు రోజే ఇలాగ చేసుకుంటున్నాను అనమాట. పులిహోర అయితే చాలా చాలా బాగుంటుందండి. టెంపుల్లో వచ్చినట్టుగా మన వాడపల్లి ప్రసాదం ఉంటుంది కదా, సేమ్ అలా అయితే వస్తుంది. ఆ టేస్ట్ అయితేనే వస్తుంది. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే ద్వాదశి రోజు అనమాట. చిన్న ముగ్గు అయితే ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, సింపుల్గా అయితే అలా పెట్టుకున్నాను. ఇంకా ఆయన అయితే పూజ చేసుకున్నాను. నేను తులసమ్మ దగ్గర ఈ సైన్యములు అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా పాలు పళ్ళు పెట్టేసి నైవేద్యం. ఇది ద్వాదశి రోజు అనమాట. అలా పెట్టుకున్నారు.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్.
ఊర్లో ఏం లేరా?
మా హర్ని అయితే ఇంకా స్నానం చేయలేదు. నేనైతే స్నానం చేసి దండం పెట్టేసుకొని గుడ్గల్లాగా వంట చేసుకుంటున్నా.
నీకంటే నేను అన్నీ గుద్దుకోళ్ళు.
స్నానం చేయలేదా పిల్ల? చిచ్చి, ముట్టుకోకండి. ఇంకా ఆడు కూడా చేయలేదు, పారిపోయాడు పారిపోయాడు. ఆయన చేశారు, దండం పెట్టుకుంటున్నారు. నేనేం చేస్తున్నానో చూపిస్తానండి. Warm water, morning morning warm water ఇస్తున్నా. ఎవ్వరికీ గొంతు బాగాలేదు, రొంప చేసింది, మంట మంటగా ఉంది. అందుకే ఒక పక్క రైసు, పులిహోర చేస్తున్నా. ఈరోజు ద్వాదశి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో ఇచ్చుకుంటారంట, వాళ్ళకి గుళ్ళో కొంచెం ఇద్దామని గుళ్ళోకి చేస్తున్నాను పులిహోర. ఇది వచ్చేసి బూర్లకి కొంచెం పప్పు అయితే వేసుకున్నాను. బూర్లు పులిహోర వాళ్ళ పనిచేసే దగ్గర అడిగారంట, అయితే చేస్తున్నాను అనమాట. చేసి ఇక్కడ అయితే అడిగారంట, మన నోములకి బూరెలు తేలేదని. అయితే అప్పుడు ఇవ్వలేదు, దేవుడి దగ్గరికే కరెక్ట్గా చేశానని చెప్పాను కదా, అవి ఎవరికి పంచిపెట్టలేదు. అందుకని ఈరోజు అయితే వాళ్ళకి బూరెలు పులిహోర చేద్దామని చేస్తున్నాను. ఈరోజు ద్వాదశి, నిన్నంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే టిఫిన్ చేసాము. పూర్తిగా అయితే ఉపవాసం లేము, అలాగని కటుకు ఉపవాసం కూడా లేము. మార్నింగ్ అయితే సీతాఫలం అలాగే అరటిపండు అయితే తిన్నాము, టీ తాగాము,
క్లారిటీ ఎర్రపప్పటి కదా ఇది, క్లారిటీ ఎర్ర.
అంతే.
అలాంటిదో.
ఇంకా అంత మించి అయితే ఏం చేయలేదు. అలాగే పడుకోలేదు కూడా నిన్నంతానే, ఏదో ఒక పని చేసుకుంటూ అలా ఉండిపోయాను. ఇంకా అన్నం ఉడుకుతుంది. ఇంక పిల్లలకైతే ఇప్పుడు జీరా వాటర్ ఇచ్చేస్తాను. బాయ్.
ఓం శ్రీ శోభితలింగం దక్షయజ్ఞ వినాశకలింగం పంకజహర సుశోభితలింగం.
ఇంక ఇక్కడైతే జీరా వాటర్ చెప్పాను కదా, అదైతే తాగేస్తున్నాం. ఇంకా హరిణి అయితే స్నానంకి వెళ్ళింది. స్నానం వెళ్ళిందని చెప్పాను కదా, నాకు అలాగే ఉంటుందన్నమాట. డైరెక్ట్గా చూపించాలని ఇంకా మీకైతే అలా చూపించాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పులిహోరకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ నిన్న కలిపేసుకున్నాను కదండి, అది ఇదంతా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంక రైస్ చేసి అది కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇది తీసి కలిపేసుకుంటున్నాను అనమాట చింతపండుది. అయితే ముందైతే దంచి పెట్టడానికి అయితే గుళ్ళోకి తీసాను అనమాట. మళ్ళీ రైస్ వండి నాకు ఆ చిన్న గుండుతోనే వార్చడం వచ్చండి, పెద్దదైతే వార్చలేను. చిన్నప్పుడు కాలిందనమాట, అప్పటి నుంచి నాకు భయము. అందుకని నేను అది ఇందులోనే వారుస్తాను. మళ్ళీ వండాను అనమాట రైసు. అంటే కుక్కర్లో ఎందులోన్నా పెట్టవలసింది, నాకు ఐడియా రాలేదు. ఇంకా మళ్ళీ వార్చాను అనమాట. ఇంక ఇది ఇదైతే ముందు పంచి పెట్టడానికి అయితే తీసేస్తున్నాము. మళ్ళీ చేసింది అయితే ఇంట్లో చేస్తానన్నమాట. ఇంక ఇది ఫస్ట్ చేసింది అయితే దేవుడి దగ్గర పెట్టేసి నైవేద్యం కింద చూపించేసాను. ఇంకా బూరెల కోసం అయితే బెల్లం కోరేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా బెల్లం కోరేసుకొని ఇంకా వాయిస్ అదే బయట బైక్ సౌండ్స్ మొత్తం వెళ్తున్నాయి, ఆ సౌండ్స్ అన్నీ కూడా ఇగ్నోర్ చేసేయండి. డైరెక్ట్గా పెట్టాలంటే ఇలాగే ఉంటుంది. అందుకే ఆ సౌండ్స్ గురించి అయితే డైరెక్ట్గా ఎక్కువ పెట్టను నేను. మళ్ళీ కాపీరైట్స్ అవి వస్తున్నాయి యూట్యూబ్ నుంచి, అందుకనే నేను పెట్టట్లేదు అనమాట. సైలెంట్గా ఉంటేనే నేను ఒక డైరెక్ట్గా అయితే పెడుతున్నాను. ఇంకైతే ఇక్కడ ప్యాకింగ్ చేసుకుంటున్నారు. నేను ఫ్రెండ్స్కి నేను అంటే నేను ముగ్గురికో ఎంతమందికో ఇస్తారేమో అనుకొని నేను చేశాను. తీరా చూస్తే అందులో స్టాఫ్ చేసే వాళ్ళందరికీ కూడా కొంచెం కొంచెం ప్రసాదంలాగా అయితే పెడుతున్నారనమాట. ఒక బూరి కొంచెం ప్రసాదంలాగా అయితే పెట్టి వేయిస్తున్నారు. నేనైతే అలా అనుకోలేదు, నేను ముగ్గురుగా ఎంతమందికో అనుకున్నాను. ముందుగా చెప్పాలి కదా, నాకు కూడా చెప్పలేదు ఎంతమందికి ఇస్తానని. చెప్పుంటే కనుక కొంచెం ఇంకా ఎక్కువ చేసేదాన్ని. అయితే బూరెల కోసం అయితే కొట్టుకున్నారంట అక్కడ, నాకు లేదు. ఒక అబ్బాయి తినేసాడంట మూడో ఎన్నో, అయితే ఇంకొకరికి ఇచ్చినవి కూడా తినేసాడంట. అయితే వాళ్ళందరూ కొట్టుకున్నారంట. అయ్యో అనిపించింది. నెక్స్ట్ టైం చేసినప్పుడు మళ్ళీ ఇద్దాంలే అనుకున్నాం అన్నమాట.
బూరెలు అయితే చాలా బాగా వచ్చినాయి, వదిన బాగా చేసిందని గటా చెప్పుకున్నారంట అందరూ కూడాని.
బుక్ ఏది? బుక్ మర్చిపోయాను.
ఇంకా నెక్స్ట్ ఇంకా వాళ్ళకి చేసిన తర్వాత పిల్లలకైతే భోజనం పెట్టేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే.
కూర్చోండి.
ఎలా ఉంది ఏంటి ఏంటి లైక్స్ ఏం రావట్లేదు, ఎవరు సరిగ్గా చూడట్లేదు.
సాల్ట్ బాగుంది.
చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అందరూ బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే మీ సొమ్ము ఏం పోయింది నాకు అర్థం కావట్లేదు. ఒక లైక్ అయితే ఇవ్వండి, దానివల్ల నాకు కొంచెం వీడియో వెళ్ళడానికి ఇది అవుతుంది, అంతేగాని అంతకుమించి ఏం లేదు.
కదా.
సరేనా ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్ అండి, నమస్తే.
కనిపించానా?
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. శ్రీ మాత్రే నమః. హర హర మహాదేవ.